నర్సరావుపేట పట్టణంలోని సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో శ్రీదేవి బలిపీఠం ఆధ్వర్యంలో నిర్వహించబడే కోటి లలిత సహస్రనామ పారాయణం ఆదివారం ఆలయంలో నూట యాభై మంది మహిళలచే నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్త వేముల శంకరనారాయణ ధర్మపత్ని నాగమల్లేశ్వరి పర్యవేక్షణలో జరిగినట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి అమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ హ్రీంకారీ కేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రా చితాలీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్య రహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సహస్రరూపధారిణి అష్టమూర్తి కథాచైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి సత్యదాయిని సత్యసంధ సాగరమేకల దీక్షితా దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి పులోకీనావతారాధ్య మాయా మధుమతి మతి ప్రణంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కనికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్యప్రియ లయకరి పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజతు త్రిపురేశి జయసేన నిశ్చైపుణ్య పరాపర సత్య జ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధురి కామరూపిణి కళానిధి కావ్యధార కర్ణజ్ఞానదేవతి పుష్ప పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధాసిక సత్యవ్రత సత్యరూప సర్వంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మజనని కౌరూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖల వివిక్త వీరమాతా వీరప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని గంభీర గగనాంతస్థ గర్భిత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్కటకాటంక లీలా విగ్రహధారిణి అజాశయ వినిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మ రామ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ రూపిణి విజ్ఞాన కలన కళ్యాణ విదగ్ధ వైతవాసన తత్వాధిక తత్వమయీ తత్సమగ్ర స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వబంధివారిణి స్వస్థ స్వభావ మధుర ధీర ధీర సమన్విత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదాదృష్ట కరుణావిజపాటల దక్షిణా దక్షిణారాధ్య కరస్మేర ముఖాంబుజ మౌలిని కేవలానన్య కైవల్య ప్రదాయిని సూత్రప్రియ విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్ష పరమోదా మనోమయి వ్యోమకేశి అంచయజ్ఞ ప్రియ.
అవును, అక్కడి నుంచి తీయండి, అక్కడి నుంచి. ఎందుకు తాగేసి మొదలు పెడతా. ఎందుకే? స్టార్ట్ చేయమంటే సరిపోద్ది శ్రీదేవి, స్టార్ట్ చేస్తే తాగుతారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట బరంపేట సత్తెనపల్లి రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం నందు ఈరోజు స్వామివారికి చందనోత్సవం చేయడం జరిగింది. అలానే నూట యాభై ఒక్క మందితో కోటి సహస్ర లలిత పారాయణం ఏర్పాటు చేయడం ఉంది. భక్తులు అధికంగా పాల్గొన్నారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకి పాత్ర కాగలరు.
జై శ్రీరామ్. భక్తులందరికీ విన్నపము. నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానంలో ఈరోజు వా- నర్సరావుపేట పట్టణంలో అందరి భజన మండల్స్ అందరం కలిసి సామూహికంగా లలితా సహస్ర పారాయణము ఐదు సార్లు పారాయణం చేయటం జరిగింది. అందర అందరికీ కూడా ఆ స్వామి వారి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
అధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. హనుమత్సమేత సీతారామచంద్ర పరబ్రహ్మదేవతాయే నమః. మన పలంప పల్నాడు జిల్లా గ్రామంలో సత్తెనపల్లి రోడ్లో సీతారామస్వామి వారి మందిలో నూట యాభై ఒక్క మంది చేత లోక కళ్యాణార్థం సర్వలోక రక్షణార్థం నూట యాభై ఒక్క మంది చేత యథాశక్తి లలితా పారాయణ కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తులు కూడా ఎవరిళ్లలో వాళ్ళు ఈ- ఈ రోజు నుంచి రేపు వచ్చి ఉగాది వరకు కూడా ఎవరిళ్లలో వాళ్ళు యథాశక్తిగా లలితా పారాయణం చేసి మన లోక కళ్యాణార్థం గురించి బా స్వామివారు అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారని మరీ మరీ కోరుతూ, మనకి ఆ ఇతర దేశాలకి తేడా ఉందా కాబట్టి, మన మన చిన్న ఇన్వెస్ట్లు జరిగాయి కాబట్టి, మన భారతదేశం గ్రహస్థితి బాగోలేదు కాబట్టి ఆ గ్రహదోష పరిహారార్థం కూడా ఈ లలితామ్మవారు అమ్మ అంటే దేశానికే అమ్మ కాబట్టి, మాతృదేవత కాబట్టి మన పిల్లలందరినీ మనందరినీ కాపాడుతుంది కాబట్టి ఈ జగన్మాత పారాయణం చేసి అందరినీ కూడా అమ్మవారు రక్షిస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం అంతా కూడా శ్రీదేవి పీఠం వారు నిర్వహిస్తున్నారు. దీనికి ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి సహకరించింది వేముల శంకరనారాయణ గారు, వారి ధర్మపత్ని నాగమల్లేశ్వరి గారు, వారి కుమారుడు చిరంజీవి గారు, వాళ్ళ కుమార్తె లీలాపావని, వాళ్ళ మాతాపితులు అంకాళ్ళు గారు, ఆదిలక్ష్మి గారు.